ఇరాన్పై నిన్న రాత్రి దాడులకు దిగిన ఇజ్రాయిల్ ఇద్దరు అణు శాస్త్రవేత్తలతో పాటు ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్ అధిపతిని కూడా హతమార్చింది. దీనికి ప్రతిస్పందనగా ఇవాళ ఉదయం ఇరాన్ కూడా ప్రతి దాడులకు దిగింది. దీంతో ఇజ్రాయిల్కు ముచ్చెమటలు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు సాయంత్రం ప్రధాని మోదీకి కాల్ చేశారు. ఇరాన్తో యుద్ధానికి దారితీసిన పరిస్థితుల్ని మోడీకి ఆయన వివరించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంపై భారత్ స్టాండ్ ఏంటో నెతన్యాహుకు చెప్పేశారు. అనంతరం ఓ ట్వీట్ కూడా చేశారు. ఇందులో ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నెతన్యాహు నుండి తనకు ఫోన్ కాల్ వచ్చిందని మోదీ తెలిపారు. ఆయన ప్రస్తుత పరిస్థితి గురించి తనకు వివరించామన్నారు. భారతదేశం యొక్క ఆందోళనలను తాను ఆయనతో పంచుకున్నానన్నారు. అలాగే ఈ ప్రాంతంలో శాంతి స్థిరత్వాన్ని త్వరగా పునరుద్ధరించాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పానని వెల్లడించారు. తద్వారా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం తక్షణం ఆపాలని మోదీ పరోక్షంగా సూచించినట్లు తెలుస్తోంది.